హలో, నమస్కారం అండి. నా పేరు చెన్నకేశ్వరరావు. నేను Rao Kesav పేరుతోని ఛానల్ స్టార్ట్ చేయడం అయింది. షార్ట్స్ చాలా వరకు తీసుకున్నాను. మూడు వేల పైగానే సబ్స్క్రైబర్లు రావడం జరిగింది. వారి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ లాంగ్ వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. గతంలో రెండు చేయడం జరిగింది, ప్రస్తుతం ఇంకోటి చేస్తున్నాను. చూ దయచేసి భక్తి సినిమా సనాతన మార్గం అఖండ టూ గురించి మాట్లాడదలుచుకున్నాను. దాని గురించి మీకు విషయాలు వివరించడం జరుగుతుంది. దయచేసి స్కిప్ చేయకుండా నేను చెప్పింది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. విషయంలోకి వద్దాం. అఖండ సినిమా రెండు మొదటి భాగం చాలా బాగుందని, రెండో భాగం కూడా ప్రజలకి దగ్గరికి చేయాలనే ఉద్దేశంతో, దేవుడి యొక్క ప్రాముఖ్యతని తెలియజెప్పాలనే ఉద్దేశంతో తీసిన సినిమా ఇది. సనాతన ధర్మం అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరిలో ఆలోచించే విధంగానే అందరూ ఆలోచనలు ఉంటున్నాయి. సినిమా యాక్టర్ పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇప్పుడు బాలకృష్ణ గారు గతం నుంచి ఆయన పూజ మార్గం ఎంచుకొని పూజ చేస్తూ ఉంటారు మూడు గంటలకని అందరికీ తెలుసు. ఆయన భక్తికి ఎంతో ఇంపార్టెంట్ ఇస్తారు. ఆ మార్గంలోనే బోయపాటి శ్రీను గారు అఖండ తీసి అందరికీ దగ్గరయ్యారు. అదేవిధంగా ఇంకా గట్టిగా చెప్పాలనే ఉద్దేశంతో ఈ సినిమా తీశారు. దయచేసి ఇది దేవుడి సినిమా, ఎవ్వరు ట్రోలింగ్ చేయకండి. మన హిందూ మతం యొక్క ప్రాముఖ్యత గురించి చెప్పడమే. వేరే దేశాలు మనం హిందూ మతం చేతగానితనం అనుకుంటున్నాం. మనకు కరోనా టైంలో మనకు వ్యాక్సిన్ కనిపెట్టింది మన ఇండియానే కానీ నో ఎన్ని దేశాలు ఉన్నా ఎవ్వరు కనిపెట్టలేదు. కాబట్టి అర్థం చేసుకోండి, మన దేశం యొక్క ప్రాముఖ్యత గురించి చెప్పే అదే విధంగా చెప్పిన సినిమానే కానీ ఒక మతాన్ని కించపరిచే విధంగా లేదు. మన మతం మీద నమ్మకం పెట్టుకోండి. వేరే మతాలు మన నెత్తినెక్కుతున్నాయి. వేరే మతాల గురించి మనం ఉండే ఇప్పుడుండే జనరేషన్కి భక్తి మార్గం అందరికీ నచ్చే విధంగా తీసిన సినిమా. దయచేసి పిల్లలతో ప్రతి ఒక్కరు చూడొచ్చు, అందరికీ నచ్చుతుంది, కంపల్సరీ చూడండి. దీంట్లో తీసుకున్నది శివుడి మీద అదే దేవుడి మీద నమ్మకం.
దేవుడి మీద నమ్మకం సల్లగిల్ సన్నగిల్లితే ఇతర దేశాలు కానీ శత్రు దేశాలు వేరే మతాల వారు కూడా మన మీద గతంలోనే జరిగింది. అంతకుముందు ముస్లిమ్స్ దేశ అది మహమ్మదీయులు, ఇంగ్లీష్ అది ఆంగ్లేయులు అందరూ మన మీద దండెత్తి మనల్ని పరిపాలించిన వాళ్ళే. ఎంత చేసినా కానీ మన మతం ఎప్పుడూ కనుమరుగు కాలేదు. వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేశారు, జరిగింది కూడా. ఎన్ని ప్రయత్నాలు చేసినా మన మతం గట్టిది కాబట్టి చేశారు. కాబట్టి దయచేసి అఖండ సినిమా టూ చాలా బాగుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి పిల్లలు చూసే విధంగానే ఉన్నది. కానీ దాంట్లో అశ్లీలం కానీ పోని బోరు కొట్టే విశేషాలు కానీ మ్యూజిక్ పరంగా బాగుంది, పాటల పరంగా బాగుంది. విన్నంతసేపు మనకు సౌండ్ పరంగా కూడా మంచి నాణ్యతతో కూడుకొని ఉన్నాయి. అందరికీ నచ్చే విధంగా ఉన్నది. అదే దాంట్లో ఉన్న టెక్నిక్. వేరే సినిమాల్లో మామూలుగా మనం చూస్తూ ఉంటే ఓన్లీ భక్తి పరంగా చూడాలి, మన ఇంట్రెస్ట్ ఉంటేనే చూడగలుగుతాం. ఇప్పుడు ఇది కాదు, అలా కాదు, కమర్షియలైజ్డ్ అంటే వ్యాపారాత్మక భక్తి సినిమానే. కాబట్టి ప్రతి ఒక్కరూ దయచేసి చూడండి. దీని ద్వారా ట్రోలింగ్ చేసి సంపాదిద్దామని ఏ విధంగా చెప్తున్నారో నాకు అర్థం కాలేదు. సినిమా చూసి బాగలేదు అనడానికి ఏమున్నది దాంట్లో? బాలకృష్ణ మాత్రం కనపడరు. చూసినంతసేపు మనకు శివతత్వమే కనపడుతుంది. శివుడి యొక్క పవరు, శివుడి యొక్క సంబంధించింది. దాంట్లో సినిమాలో అఘోరగా ఉండి ఆయన అష్టసిద్ధి చేస్తాడు. అందువల్ల ఆయనకి అతీత శక్తులు ఉంటాయి అనేది తెలుసు, ఉంటాయి కంపల్సరీగా. ఒక తపస్సు చేసిన వాళ్ళకి, మనకు హిందూ మతం ప్రకారమే తపస్సు చేసిన వాళ్ళకి ఏదో విధంగా మనకు ఏదో ఒకటి శక్తులు వస్తుంటాయి, అతీత శక్తులు వస్తాయి. దాని గురించి చేస్తుంటారు. అదేవిధంగా దేవుడితోనే కాదు, దెయ్యాలుగా భూతాలుగా అలాంటివి కూడా వాళ్ళు కూడా శక్తులు సంపాదిస్తారు అని చూస్తున్నాం. చాలా సినిమాలు చూస్తున్నాం. ఆ రెండు దేవుడి యొక్క నమ్మకం పెంపొందించడానికి చేసిన ప్రయత్నం ఈ సినిమా. ప్రతి ఒక్కరూ భగవద్గీతలో ఉండేది అన్నీ మరీ అంత ల్యాగ్డ్గా తీయలేదు, అందరికీ నచ్చే విధంగానే తీశారు.
మనకు కరోనా సమయంలో మనోళ్ళే, మన దేశం వాళ్ళే కనిపెట్టడం జరిగింది. ఆ యొక్క పాయింట్ని తీసుకొని ఆ సినిమా చేయడం జరిగింది అనిపిస్తుంది. అష్టసిద్ధి విలువ పెద్దగా తెలిసో తెలియకో, దాని పవర్ ఏందో తెలియకో కొంతమంది బాలకృష్ణని ట్రోలింగ్ చేస్తున్నారు. అతీత శక్తుల గురించి తెలిస్తే ఎటువంటి పరిస్థితుల్లో చేయరు. ఇంగ్లీష్ సినిమాలు ఉన్నాయి, ఆ సినిమాలు హల్క్ అంటారు, ఎవెంజర్స్ అలాంటి పిక్చర్లు మాత్రం నమ్ముతారు. దేవుడు మాత్రం పవర్స్ ఉండవా? మన భారతదేశంలో నమ్ముతారు కంపల్సరీగా. అతిశక్తులు ఉన్నాయనేది వాస్తవం. కానీ అది తపస్సు పరంగానో, ఒక ఇది పూజ పరంగానో, భక్తి పరంగానో దాన్ని నమ్మగలుగుతాం మనం. నమ్మకమే మనకి ఉపయోగపడుతుంది. ఇది పచ్చి వ్యాపారాత్మక సినిమానే. సినిమా రాకుండా ప్రయత్నం చేశారు, సినిమా వచ్చిన తర్వాత ట్రోలింగ్ చేస్తున్నారు. అది భక్తి సినిమా, దాన్ని ట్రోలింగ్ చేసేది ఏందో నాకు అర్థం కాలేదు. దయచేసి ప్రతి ఒక్కరూ ఇది గమనించి ఆ సినిమా యొక్క ప్రతి ఒక్కరికి ఇంటి లేదు పాది చూడొచ్చు, అందరికీ నచ్చుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.